Good morning India. ఓం నమః శివాయ. ఓం హర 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 మహాదేవ శంభో శంకర. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఇరవైవ తేదీ గురువారం రోజు కార్తీక అమావాస్య. ఈ కార్తీక అమావాస్య కార్తీక మాసంలోనే చివరి రోజు. ఈ రోజు పాటించాల్సిన నియమాలు: ఈ ఒక్క రోజు ఇంటి ముందు రెండు దీపాలను వెలిగిస్తే సరిపోతుందా, లేదా పాడ్యమి రోజు కూడా రెండు దీపాలను వెలిగించాలా? ఈరోజు పొరపాటున కూడా చేయకూడని విషయాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అమావాస్యకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి తిథి తరువాతి రోజు వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథి కార్తీక అమావాస్య. కార్తీక అమావాస్య తిథి ప్రారంభం నవంబర్ పంతొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల ప్రారంభమై నవంబర్ ఇరవై మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలకు అమావాస్య తిథి ముగుస్తుంది. అయితే తెలుగు క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే కార్తీక అమావాస్య ఈ ఏడాది నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం రోజున జరుపుకోనున్నారు. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజు అనగా అమావాస్య రోజు ఏం చేయాలి, ఎలాంటి పూజలు నిర్వహించాలి అన్న విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా మనకు ప్రతి నెల పౌర్ణమి అమావాస్య తిథులు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి నెల కాకుండా కొన్ని ప్రత్యేకమైన మాసాలలో వచ్చే పౌర్ణమి అమావాస్యలకు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తూ ఉంటారు. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్దశి తిథి మర్నాడు వస్తుంది. అమావాస్య రోజున గంగా స్నానం, శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల పుణ్యఫలం లభిస్తుందని మత విశ్వాసం. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించడం వలన ఆర్థిక సమస్యలను నుండి విముక్తి పొందుతారు. అలాగే వీరి జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఇక లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అంతేకాకుండా అమావాస్య రోజున పూర్వీకులకు పిండ ప్రదానం, తర్పణం వంటివి చేయడం వలన మోక్షం లభించి పితృదోషాలు తొలగిపోతాయి.
ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది మరియు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఆర్థిక సంక్షోభాన్ని ఆర్థిక అధిగమించడానికి కొన్ని పరిహారాలను పాటించాలి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లోని కుటుంబ సభ్యులందరిపై ఉంటుంది. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని పరిహారాలను పాటించడం వలన జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీ సంపద పెరుగుతుంది. ఈ పరిహారం ఏమిటంటే లక్ష్మీదేవికి సంబంధించిన నామాలను జపించడం. కార్తీక అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క నూట ఎనిమిది నామాలను జపించటం వలన ఇంట్లోనే ఆర్థిక ఇబ్బందులను తొలగి లక్ష్మీదేవి అక్కడ నివసిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలను జపించడం శుభ్రప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ సొంతమవుతుంది. డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని భక్తుల విశ్వాసం. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ ఇంట్లోనే ఉంటుందంట. అంతేకాదు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎవరైతే ఈ రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరడమే కాకుండా డబ్బు పరంగా వస్తున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. కనుక కార్తీక అమావాస్య రోజు మరిచిపోకుండా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. కార్తీక అమావాస్య శివకేశవులు ఇద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన రోజు. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజు కూడా స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే కార్తీక అమావాస్య రోజు నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఇంతకీ ఈ నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేల దీపాన్ని కార్తీక అమావాస్య రోజు ప్రదోష కాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని కానీ పూజా మందిరంలో కానీ వెలిగించాలని చెబుతున్నారు. పూజా మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తరువాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి.
ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తరువాత ఆ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకొని అందులోని గంగాజలం లేదా మంచి నీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకు నాలుగు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని కుప్పలుగా పోసుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్ళల్లో శుభ్రం చేసి దానిని పగలగొట్టుకోవాలి. ఆ రెండు కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు రాయాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తరువాత రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేయాలి. అలాంటివి మూడు రెడీ చేసుకోవాలి. ఈ మూడు ఒత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు రెండో ఒత్తి, ఈశాన్యం వైపు మూడవ ఒత్తి ఉంచాలి. అలా ఉంచిన తరువాత ఏకహారతి లేదా అగర్వత్తులతో దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఇంకొక కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం, మరొక కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షంతలు వేయాలి, దీపానికి హారతి ఇవ్వాలి. నారికేల దీపం కొండ ఎక్కిన తరువాత ఆ రెండు కొబ్బరి చిప్పలను దీపం చెట్టు ఉన్న పూలు, అక్షింతలు ఎవరి తొక్కను చోట చెట్లు మొదట్లో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయాలి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివునికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. కార్తీక మాసంలో గడిపి గడిచిపోయిన సోమవారాలు చేయలేని వారు ఈ అమావాస్య రోజు చేస్తే కార్తీక మాసం నెల రోజులు పుణ్యఫలం ఒక రోజుతో లభిస్తుంది. ఈ రోజున తప్పకుండా సాయంత్రం పూట ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా లక్ష్మీదేవి గుమ్మం ముందు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ పనులు చెయ్యకండి. అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. హిందూ శాస్త్రం పండితులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ చేస్తే చాలా కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. అమావాస్యను శుభదినంగా పేర్కొన్న విషయం మనకు తెలిసిందే. అమావాస్యకు శూన్యతిథిగా పరిగణిస్తారు. అమావాస్య రోజు సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అయినా సరే పొద్దెక్కే వరకు పడుకోకూడదు.